ఇప్పుడు సాస్కీ ఫండ్స్ ద్వారా penamaluru నియోజకవర్గంలో పన్నెండు కోట్ల రూపాయల నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. కుందేరు మూర్తిరాజు మూర్తిరాజుగూడెం అంటే ఆకునూరు దాటిన తర్వాత బందర్ రోడ్లో ప్రారంభమై కుందేరు దాకా రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలు ఈ నిధులు ఆ రోడ్డు అభివృద్ధికి ఉపయోగించడం జరుగుద్ది. అలాగే కాటూరు మానికొండ, కాటూరు మానికొండ దాదాపుగా ఎప్పటి నుంచో రైతులు విలేజ్ కనెక్టివిటీ కాటూరు, కందలంపాడు, మానికొండ ఈ మూడు విలేజ్లకి కనెక్టివిటీ రోడ్డు రెండు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయలు పెట్టి టెండర్లు పిలువటం జరిగింది. దోసరపాలెం ముదునూరు, ఇది ముదునూరు గ్రామంలోని చిన్న పల్లె, దానికి రోడ్డు అంతా కూడా పూర్తిగా పాడైపోయి గుంతలతో ఇదైపోయి ఉంది. దానికి ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. బోళ్ళపాడు ముదునూరు రోడ్డు నుంచి మళ్ళీ ముదునూరు ఊళ్ళోకి తిరిగి వచ్చే రోడ్డుకి కోటి రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. ఆ రోడ్డుని అవసరమైతే సీసీ రోడ్డుగా కూడా నిధులు సరిపోయేటట్లయితే సీసీ రోడ్డుగా కూడా దాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఉయ్యూరు కాటూరు రోడ్డు నుంచి చంద్రయ్య కోడికి నిన్నే కడవకోళ్ళు రైతులు వచ్చి ఆ అసలు ఎరువులు కూడా మోసుకోవటానికి దీనికి కూడా ఇబ్బందిగా ఉంది, ఆ చంద్రయ్య కోడి రోడ్డు అభివృద్ధి చేయండి అని చెప్పి అడిగారు. వెంటనే డబ్బులు కూడా రిలీజ్ అయినాయి, టెండర్లు పిలవబోతున్నామని రైతులకు కూడా చెప్పడం జరిగింది. దానికి కోటి ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు నిధులు శాంక్షన్ చేయించడం జరిగింది. అది కూడా టెండర్లు పిలుస్తా ఉన్నారు. ముదునూరు ఎన్టీఆర్ స్టాచ్యూ నుంచి జబర్లపూడి వెళ్ళే రోడ్డు, దానికి పదిహేడు లక్షల రూపాయలు టెండర్లు పిలవడం జరిగింది. నెప్పల్లి కోలవెన్ను, ఇది కనెక్టివిటీ రోడ్డు. నెప్పల్లి నుంచి కోలవెన్ను బందర్ రోడ్డుకి కూడా లింక్ రోడ్డు ఇది. ఎస్సీ మైనార్టీ కమ్యూనిటీస్ అందరికీ కూడా బందర్ రోడ్డుకి చేరుకోవడానికి అతి దగ్గరగా ఉండేది. రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. టెండర్లు పిలవడం జరుగుతూ ఉంది. కుందేరు మానికొండ రోడ్డు కందలంపాడు, కుందేరు నుంచి కందలంపాడు విలేజ్ అప్రోచ్ రోడ్డు మీదుగా మానికొండ వరకు ఎనభై లక్షల రూపాయలు టెండర్లు పిలవడం జరిగింది. అలాగే కోమటిగుంట టు మారేడుమాక తొంభై లక్షల రూపాయలు మళ్ళీ శాంక్షన్ చేసి టెండర్లు పిలవడం జరిగింది. తెన్నేరు నుంచి మారేడుమాక ఆ రోడ్డు దాకా తొంభై లక్షల రూపాయలు టెండర్లు పిలవడం జరుగుతూ ఉంది. అది కాకుండా మారేడుమాక మానికొండ అంటే మానికొండ నుంచి మారేడుమాక విలేజ్ రోడ్డు ఉంది, అదైతే పూర్తిగా ధ్వంసం అయిపోయి ఉంది. దానికి కూడా యాభై మూడు లక్షల రూపాయలు నిధులు కేటాయించింది. మొత్తం పన్నెండు కోట్ల రూపాయలు నాబార్డ్ ఫండ్స్ ద్వారా మొన్న శంకుస్థాపన చేయడం జరిగింది. penamaluru వణుకూరు పనులు ప్రారంభించడం జరిగింది. అలాగే కాసనవారిపాలెం నుంచి వణుకూరు ఐస్ ఫ్యాక్టరీ వరకు అది కోటి నలభై ఐదు లక్షల రూపాయలు ఆల్రెడీ టెండర్లు పిలవడం జరిగింది. ఈ నాలుగైదు రోజుల్లో దీనికి కూడా శంకుస్థాపన చేసి పనులు ప్రారంభిస్తాం. ఇవి కాకుండా మనం బందర్ రోడ్ నుంచి ఉప్పులూరు వరకు ఈడుపుగల్లు మీదుగా సుమారుగా మూడు కోట్ల రూపాయలు టెండర్లు పిలవడం జరిగింది. మొన్న శంకుస్థాపన చేయడం జరిగింది. గోసాల నుంచి మద్దూరు వరకు ఇప్పుడు ఈ వారంలో టెండర్లు పిలవబోతా ఉన్నారు. నాలుగు కోట్ల రూపాయలు నిధులు శాంక్షన్ చేయించడం జరిగింది. నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు ఆకునూరు సెంటర్ నుంచి కడవకొల్లు దాకా ఆల్రెడీ టెండర్లు పిలవటం జరిగింది. పెద్ద ఎత్తున నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతూ ఉంది. ఇది కాకుండా మున్సిపాలిటీలో గత సంవత్సరం నుంచి అందరూ చూస్తూ ఉన్నారు. దాదాపు సుమారుగా నలభై కోట్ల రూపాయలు నిధులు ఖర్చు పెట్టాం. దాదాపుగా మేము ఏదైతే చేస్తామన్నామో రెండు సంవత్సరాల లోపు రోడ్లన్నీ కూడా బ్రహ్మాండంగా ఈ నియోజకవర్గంలో తయారు చేయబోతా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాను.